Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నిరీక్షణ గలవారలారా రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప మాట! నిరీక్షణ గల వారలారా రెండంతలుగా మీకు మేలు చేసేదనని అంటున్నాడు. ఎవరైతే మీకున్న శ్రమలను బట్టి నలిగిపోతూ ఉంటున్నారో, దేవుని సహాయం కోసం ఎదురు చూస్తున్నారో, నిరీక్షణ కలిగి ఉన్నారో వారికి దేవుడు రెండంతలుగా ఆశీర్వదిస్తానంటున్నాడు. దేవుని యందు విశ్వాసముంచి మేలు చేస్తాడని నమ్ముతున్నారో వారికి దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎన్నటికీ కూడా నీ విశ్వాసాన్ని కోల్పోకు. సహనముతో ఓపికతో కనిపెట్టాడు యోబు. ఎన్ని శ్రమలొచ్చినా నా దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేస్తాడు అన్న నిరీక్షణతో ఉన్నాడు. తనకు ఎదురైన ఇబ్బందికర పరిస్థితిని బట్టి తన నోటితో ఒక్క మాట అయినను దేవుణ్ణి అనలేదు. యోబు ఒక్కటే అన్నాడు, దేవుడే ఇచ్చెను, దేవుడే తీసుకొనెను అని. ఆయన నామమునకే మహిమ కలుగునుగాక అని అన్నాడు. ఈరోజు నీకెదురవుతున్న కొన్ని పరిస్థితులు నీకు నువ్వే తెచ్చుకుంటున్నావు. కొన్ని నీ అజ్ఞానం వల్ల, మరికొన్నైతే దేవుడే నీ విషయంలో ఏర్పాటు చేస్తూ ఉంటాడు నిన్ను పరీక్షించడానికి. నిరీక్షణ కలిగి విశ్వాసముతో ముందుకు వెళ్దాం. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయనే మనకు రెండంతలుగా మేలు చేస్తారని నమ్మి జీవించుదాం. కోల్పోయినవన్నీ నాకు ఇస్తాడని, నీవే ఆదరించకపోతే నాకు దిక్కేదని ప్రార్థించు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో హన్నాను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. తనకు మేలు చేసిన దేవుడు ఈరోజు మనకు కూడా మేలు చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన కృప మనకు తోడయుండునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.